అని అంటే ఆర్థిక భారం అని ప్రభుత్వం చెప్తుంది. పెన్షన్ ఇవ్వాలి అంటే ఆర్థిక భారం అని ప్రభుత్వం చెప్తుంది. ఉద్యోగ భద్రత కల్పించాలంటే ఇది ఆర్థికంతో ముడిపడి ఉన్నది కాబట్టి మేమేం చేయలేమని చెప్పని చెప్తున్నారు. ఈ హామీలు మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వానికి మంత్రులుగా పవర్లోకి వచ్చిన వాళ్ళకి తెలియదా? తెలియక వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారా? కానీ తెలిసే పెట్టారు. ఎవరికైనా పెడతనంటే ఆశ, కొడతనంటే భయం. కాబట్టి మన పర్మనెంట్ చేస్తారు, మన జీతాలు పెరుగుతాయి, మనకు భద్రత వస్తుంది, భరోసా వస్తుంది అనే ఒక ఆశతోటి మనం ఉన్నాం, ఆశతోటి పోరాటంలో ఉన్నాం. మీరందరూ ఎన్నికల ముందు కూడా ధర్నాలు, సమ్మెలు, ఆందోళనలు రాష్ట్రంలో, జిల్లాల్లో అనేక చోట్ల చేశారు. ఆ సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి మనకు మద్దతు తెలియజేశారు. కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ పదేళ్ళు అయింది, తెలంగాణ వచ్చిందే నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం అని చెప్పారు. కాబట్టి నీళ్ళంటే కాళేశ్వరం కట్టారు, లక్ష కోట్ల అవినీతి అని ఇప్పుడు చెప్తున్నారు. నియామకాలంటే అన్నిట్లో లీకేజీలు జరిగినాయి, ఎక్కడా భర్తీ కాలేదు కాబట్టి ఉద్యోగాలు రాలేదనేది వచ్చింది. నిధులంటే నిధులన్నీ దారి మళ్ళీపోయినాయి కాబట్టి ఇప్పుడు నిధులు కొరత అని చెప్పని అంటున్నారు. ఆ నీళ్లు, నియామకాలు, నిధులు కాలేదు కాబట్టి కేసీఆర్ను మార్చి రేవంత్ రెడ్డిని తెచ్చుకున్నాం. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు మళ్ళీ అదే మాట చెప్తున్నారు, డబ్బులు లేవని చెప్పని అంటున్నారు. డబ్బులు లేనప్పుడు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి టిఎస్ లో ఉన్న ఎస్ తీసి జీ పెట్టడానికి వంద కోట్లు ఖర్చు పెట్టింది గవర్నమెంట్. వంద కోట్ల రూపాయలు దానికి దాన్ని అసెంబ్లీలో ఆమోదం తీసుకొని గెజిట్ చేసి, గెజిట్ చేసిన దాన్ని అన్ని డిపార్ట్మెంట్లో, అన్ని డిపార్ట్మెంట్ హెడ్స్ యొక్క గెజిట్లో ఆ పేరు మార్పు చేసి ఆ మొత్తం డాక్యుమెంటేషన్ తయారు చేయడానికి ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ వంద కోట్లు. తెలంగాణ విగ్రహాన్ని మార్చారు, దానికోసం ఒక కమిటీ, దానికోసం ఒక పెద్ద బహిరంగ సభ, దానికోసం పద్దెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఒక్కరోజు భాగవతానికి, ఒక్కరోజు సభ నిర్వహించడానికి పద్దెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు ప్రభుత్వం పెట్టింది. ఏడాది విజయోత్సవ పాలన సభలు జరపటం కోసం రెండు వందల పది కోట్ల రూపాయలు కేటాయించింది ప్రభుత్వం. రెండు వందల పది కోట్ల రూపాయలు. ఏం విజయాలు సాధించారు? మీరిచ్చిన గ్యారంటీల్లో ఎన్ని గ్యారంటీలు అమలైనవి? రెండు గ్యారంటీలు అమలైనవి. ఒకటి ఉచిత బస్సు, రెండు వందల యూనిట్ల కరెంటు. ఈ రెండు తప్ప ఈ రెండు తప్ప ఏ హామీ హండ్రెడ్ పర్సెంట్ అమలైంది కూడా లేదు. రైతులకు రుణమాఫీ అన్నారు, నలభై ఎనిమిది శాతం రైతులకు మాత్రమే రుణమాఫీ అయింది. రైతు బంద్ అన్నారు, ఇంత మటుకు రైతు బంధు పడలే. పద్దెనిమిది వేల రూపాయలు మినిమం వేతనం ఉంటుంది, ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం తక్కువ కాకుండా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న కార్మికులకు అమలు చేస్తామని చెప్పనని చెప్పారు. ఒక్కళ్ళకన్నా ఒక్కళ్ళకి జీతం పెరిగిందా? ఈ ఏడాది పాలనలో ఏ విభాగంలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికుడికి ఒక్క రూపాయి కూడా వేతనం పెరగల. పాత పెన్షన్ విధానం అయితే అందరికీ పెన్షన్ వస్తుంది ఉద్యోగులకి, కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం తీసుకొచ్చింది. కాబట్టి ఈ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి మేము పాత పెన్షన్ విధానం తీసుకొస్తామని చెప్పారు. కానీ పెన్షన్ విధానం తీసుకొచ్చారా? తీసుకురాలే. కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లో భాగంగా పెన్షన్ చట్టాన్ని రద్దు చేసింది, పెన్షన్ యాక్ట్ ని అమెండ్మెంట్ చేసింది. ఇవాళ మన డిమాండ్ లో పెన్షన్ కావాలనేది ఉంది, ఉందా లేదా? ఉంది. మరి నువ్వు కేంద్రం తెచ్చినటువంటి పెన్షన్ అమెండ్మెంట్ యాక్ట్ ని నీ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించకుండా, దాన్ని అమలు చేయనని చెప్పకుండా నువ్వు ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు కానీ లేదు పర్మనెంట్ ఉద్యోగుల్లో రెండు వేల తర్వాత జాయిన్ అయిన వాళ్ళకి ఎవరికి కూడా ఇవాళ పెన్షన్ అనేటువంటిది లేదు. మరి ఎలా తీసుకొస్తావు? నువ్వు పొద్దున్న లేస్తే మైక్ ముందు తీసుకొని పత్రికల ముందు వచ్చి బహిరంగ సభలు పెట్టి మోడీని తిడతావు, బీజేపీని తిడతావు, రాష్ట్రానికి నష్టం చేస్తుందని తిడతావు. కానీ ఆ మోడీ తీసుకొచ్చాడు కదా కాంట్రిబ్యూషనరీ పెన్షన్ విధానం, నువ్వు ఎందుకు అమలు చేస్తానని చెప్తున్నావు? కాంట్రాక్ట్ విధానాన్ని ఎందుకు రద్దు చేయవు? కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేసేటువంటి చట్టం ఉంది కేంద్రంలో, అది కేంద్రం ఆమోదించింది, రాష్ట్రం ఆమోదించింది. నువ్వు దాన్ని ఎందుకు అమలు చేయవు? అమలు చేయాలి కదా. అంటే వీటికి మాత్రం ఇవాళ చేతలు రావట్లేదు. మాటలు కోటలు దాటేటట్టుగా రేవంత్ రెడ్డి మాట్లాడాడు ఎన్నికల ముందు. ఇప్పుడు ఆచరణ గడప దాటట్లేదు. కాబట్టి ఆచరణ గడప దాటినటువంటి ప్రభుత్వాన్ని పోరాటం తప్ప ఇంకేది మెడలు వంచే శక్తి ఇంకా దేనికి లేదు. అందుకనే పోరాటం తప్ప ఇంకొక మార్గం ఏదీ లేదు. మీరు ఆశపడొచ్చు, చాలా మంది ఎమ్మెల్యేలకు మనం ఓట్లు వేసినాం కదా, మంత్రులను కలుస్తున్నాం కదా, వాళ్ళందరూ మాట్లాడరా, శాసనసభలో గొంతిప్పరా అని అనుకోవచ్చు. ఆ ఆడికంటే ఆచంట గురుడు మల్లన్న అన్నట్టు కేసీఆర్ దగ్గర ఎట్లయితే ఎమ్మెల్యేలు మంత్రులు జీ హుజూర్ అని చెప్పి చేతులు కట్టుకొని నిలబడ్డారో, ఏం దగ్గర కూడా ఇదే పరిస్థితి, ఏం దగ్గర కూడా ఇదే పరిస్థితి. మాటలు వినటం తప్ప చేతలు చేసేటువంటి పరిస్థితి లేనే లేదు.
ఏదన్నా చెబితే డబ్బులు లేనిదైతే అంటున్నాడు. మరి వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? కాంట్రాక్టర్లకు బిల్లులు ఎట్లా అవుతున్నాయి? ముఖ్యమంత్రులు, మంత్రులు కోట్లు కోట్లు కుమ్మరించి ఇచ్చల విడిగా ఎట్లా ప్రచారానికి వినియోగించుకుంటున్నారు? వీటికి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? మరి మనకెందుకు డబ్బులు రావట్లే? ఇవాళ ఇక్కడ ఇరవై ఏళ్ళు, పదిహేను ఏళ్ళు, పాతిక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఇందులో ఉన్నారు. మనకి పెన్షన్ అంటే డబ్బులు లేవని చెప్తున్నారు. ఐదేళ్లు పనిచేసిన ఎమ్మెల్యేకి పెన్షన్ వస్తుంది ఎంత? లక్ష రూపాయలు. ఆయన చచ్చిపోతే ఆయన భార్యకు పెన్షన్ వస్తుంది. కానీ మనం బతికున్నా, మనం ప్రమాదంలో చనిపోయినా మన ఉద్యోగానికి బతికుంటే భద్రత లేదు, చనిపోతే కుటుంబానికి భరోసా లేదు, పెన్షన్ లేదు, గ్రాట్యుటీ.